హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu Books Summary. పుస్తకాల ద్వారా మన ఆలోచనలను, మన జీవిత దిశను మార్చే ఒక చిన్న ప్రయత్నం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే పుస్తకం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇది మానవ సంబంధాల Bible, Bible of human relations. ఈ పుస్తకం ముద్రించబడి దాదాపు 80 సంవత్సరాలు దాటినా ఇప్పటికీ ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడవుతున్న పుస్తకాల్లో ఇది ఒకటి. అదే How to Win Friends and Influence People. దీని రచయిత dale carnegie. మనం జీవితంలో ఎంతో చదువుకుంటాం, ఎన్నో డిగ్రీలు సంపాదిస్తాం, ఎంతో సాంకేతిక పరిజ్ఞానాన్ని, టెక్నికల్ నాలెడ్జ్ పెంచుకుంటాం. కానీ మన విజయంలో ఈ టెక్నికల్ స్కిల్స్ పాత్ర కేవలం 15% మాత్రమేనని, మిగతా 85% విజయం మనం మనుషులతో ఎలా మెలుగుతున్నాం, ఇతరులను ఎలా కలుపుకుపోతున్నాం అనే పీపుల్ స్కిల్స్ మీద ఆధారపడి ఉంటుందని పరిశోధనలు చెబుతున్నాయి. మీరు ఒక ఆఫీసులో మేనేజర్ కావచ్చు, ఒక వ్యాపారి కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, లేదా ఒక గృహిణి కావచ్చు. ఎవరైనా సరే మీ జీవితంలో సమస్యలు వస్తుంటే అందులో 90% సమస్యలు మనుషుల మధ్య సరైన అవగాహన లేకపోవడం వల్లే వస్తాయి. ఆ గ్యాప్ని పూడ్చి మనుషుల మనసు గెలుచుకోవడం ఎలాగో ఈ పుస్తకం నేర్పిస్తుంది. ఈ వీడియో కాస్త నిడివి ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే dale కార్నెగీ గారు ఈ పుస్తకంలో చెప్పిన దాదాపు 30 ముఖ్యమైన సూత్రాలను, వాటి వెనుక ఉన్న సైకాలజీని మన నిజ జీవితానికి అన్వయించుకునే ఉదాహరణలతో సహా మనం లోతుగా చర్చించుకోబోతున్నాం. కాబట్టి దయచేసి చివరి వరకు ఓపికగా వినండి. ఈ 20 నిమిషాలు మీ సోషల్ లైఫ్ని, మీ ప్రొఫెషనల్ లైఫ్ని మార్చేయగలవు. సరే, ఇక ఆలస్యం చేయకుండా పుస్తకంలోని ముఖ్యమైన భాగాల్లోకి వెళ్దాం. ఈ పుస్తకాన్ని రచయిత ప్రధానంగా 4 భాగాలుగా విభజించారు. మనం ఒక్కో భాగాన్ని వివరంగా చూద్దాం. మొదటి భాగం, మనుషులతో వ్యవహరించడంలో ప్రాథమిక మెళకువలు, Fundamental techniques in handling people. ఇందులో మొదటి మరియు అత్యంత ముఖ్యమైన సూత్రం, విమర్శించకండి, ఖండించకండి, ఫిర్యాదు చేయకండి. Don't criticize, condemn or complain. ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ ఆచరణలో చాలా కష్టం. మనిషి సహజ లక్షణం ఏంటంటే ఏదైనా తప్పు జరిగినప్పుడు వేలు పెట్టి చూపించడం. నువ్వు చేసింది తప్పు, నీవల్లే ఇలా జరిగింది అని మనం ఎదుటివారిని విమర్శిస్తాం. కానీ dale కార్నెగీ ఏమంటారంటే, విమర్శ అనేది ఒక పెంపుడు పావురం లాంటిది, హోమింగ్ పిజన్. అది ఎప్పుడూ తిరిగి మన దగ్గరికే వస్తుంది. మీరు ఒక వ్యక్తిని విమర్శించినప్పుడు అతను తన తప్పును ఒప్పుకుంటాడని మీరు అనుకుంటారు. కానీ నిజానికి జరిగేది వేరు. అతను ఆత్మరక్షణ, డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్ళిపోతాడు. తనను తాను సమర్థించుకోవడానికి ప్రయత్నిస్తాడు. పైగా అతని అహం, ఈగో దెబ్బతింటుంది కాబట్టి మీ మీద ద్వేషాన్ని పెంచుకుంటాడు. ప్రపంచంలోని కరుడుగట్టిన నేరస్తులు కూడా నేను చేసిన దాంట్లో తప్పేముంది అని అనుకుంటారట. అలాంటప్పుడు సామాన్య మనుషులు తమ తప్పును ఎలా ఒప్పుకుంటారు? అబ్రహం లింకన్ జీవితం నుంచి ఒక అద్భుతమైన ఉదాహరణ రచయిత ఇస్తారు.
లింకన్ యువకుడిగా ఉన్నప్పుడు ఇతరులను ఎగతాళి చేస్తూ కవితలు రాసేవారట. ఒకసారి ఒక రాజకీయ నాయకుణ్ణి తీవ్రంగా విమర్శిస్తూ పేపర్లో ఒక లేఖ రాశారు. దానికి కోపం వచ్చిన ఆ నాయకుడు లింకన్ని కత్తి యుద్ధానికి డ్యూయల్ పిలిచాడు. చివరి నిమిషంలో ఆ గొడవ ఆగిపోయింది. కాని ఆ రోజు లింకన్ ఒక పాఠం నేర్చుకున్నాడు, ఎవరిని విమర్శించకూడదు అని. సివిల్ వార్ సమయంలో తన కింద ఉన్న జనరల్స్ తప్పు చేసినా లింకన్ వారిని తిట్టలేదు. వారి స్థానంలో నేనున్నా కూడా అలాగే చేసేవాడినేమో అని సరిపెట్టుకునేవారు. కాబట్టి మిత్రులారా, మీకు ఎవరి ప్రవర్తన అయినా నచ్చకపోతే వారిని నిందించే బదులు వారెందుకు అలా ప్రవర్తిస్తున్నారు అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అది సానుభూతిని, సహనాన్ని పెంచుతుంది. రెండవ సూత్రం, నిజాయితీగా, హృదయపూర్వకంగా ప్రశంసించండి. Give honest and sincere appreciation. ప్రపంచంలో ప్రతి మనిషికి ఉండే అతిపెద్ద ఆకలి ఏంటో తెలుసా? ఆహారం కాదు, నిద్ర కాదు, గుర్తింపు కోసం ఆకలి. The craving to be appreciated. Sigmund Freud దీన్ని గొప్పగా ఉండాలనే కోరిక, the desire to be great అన్నారు. మనం ఇతరుల తప్పులను వెతకడంలో చూపించే శ్రద్ధలో సగం వారి మంచి పనులను గుర్తించడంలో చూపిస్తే అద్భుతాలు జరుగుతాయి. కానీ ఇక్కడ ఒక చిన్న హెచ్చరిక. ప్రశంస, అప్రిషియేషన్ వేరు, ముఖస్తుతి, ఫ్లాటరీ వేరు. ముఖస్తుతి అనేది నోటి నుంచి వస్తుంది, ప్రశంస అనేది హృదయం నుంచి వస్తుంది. ముఖస్తుతి స్వార్థంతో కూడుకున్నది, ప్రశంస నిస్వార్థమైనది. ఉదాహరణకు, మీ భార్య వంట బాగా చేస్తే ఈ రోజు కూర బాగుంది అని అనడం మామూలు విషయం. నీకు ఎంత పని ఉన్నా ఇంత రుచిగా ఎలా వండావో, నిజంగా నీ చేతిలో మ్యాజిక్ ఉంది అని అనడం హృదయపూర్వక ప్రశంస. ఇది సంబంధాలను బలపరుస్తుంది, ఉద్యోగుల పనితీరును పెంచుతుంది. రెండవ భాగం, ప్రజలు మిమ్మల్ని ఇష్టపడేలా చేయడం ఎలా. 6 ways to make people like you. ఇందులో dale carnegie 6 అద్భుతమైన మార్గాలను సూచించారు. ఇతరుల పట్ల నిజమైన ఆసక్తిని చూపించండి. Become genuinely interested in other people. మీరు ఇతరుల ఆసక్తిని పొందడానికి 2 సంవత్సరాలు ప్రయత్నిస్తే సాధించలేని మిత్రులను మీరు ఇతరుల పట్ల ఆసక్తి చూపించడం ద్వారా 2 నెలల్లో సాధించగలరు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ కుక్క. కుక్కకు ఎవరూ పని ఇవ్వరు, జీతం ఇవ్వరు. కాని దాన్ని చూసిన వెంటనే మనం ఎందుకు ఇష్టపడతాం? ఎందుకంటే అది మనల్ని చూడగానే తోక ఊపుతూ ఎంతో ఆనందంతో మన దగ్గరకు వస్తుంది. నువ్వంటే నాకు చాలా ఇష్టం అని తన చర్యల ద్వారా చెబుతుంది. మనం కూడా అంతే. ఎదుటి వ్యక్తిని కేవలం ఒక వస్తువులా కాకుండా ఒక మనిషిలా చూసి వారి బాగోగులు అడిగితే వారు మనకు దాసోహమవుతారు. నవ్వండి. స్మైల్. ఇది చాలా చిన్న విషయం, కానీ దీని ప్రభావం చాలా పెద్దది. మీ ముఖంలో ఉండే చిరునవ్వు నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నిన్ను కలవడం నాకు సంతోషంగా ఉంది అనే సంకేతాన్ని ఇస్తుంది. మనం ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు కూడా మనం నవ్వుతూ మాట్లాడితే ఆ స్మైల్ మన గొంతులో వినిపిస్తుందట. ఒక సీరియస్ మొహం పెట్టుకుని ఉండే బాస్ని ఎవరూ ఇష్టపడరు. ఒక చిరునవ్వు 100 మాటల కన్నా ఎక్కువ విలువైంది. పేరును గుర్తుపెట్టుకోండి.
Remember that a person's name is to that person the sweetest and most important sound. ప్రపంచంలో ఏ మనిషికైనా, ఏ భాషలోనైనా అత్యంత తీపిగా, అత్యంత ముఖ్యంగా వినిపించే పదం ఏదైనా ఉందంటే అది వారి పేరే. జిమ్ ఫార్లీ అనే వ్యక్తి పెద్దగా చదువుకోలేదు, కానీ అమెరికా రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాడు. అతని సీక్రెట్ ఏంటంటే అతను దాదాపు 50,000 మంది పేర్లను గుర్తుపెట్టుకోగలడు. ఒకసారి కలిసిన వ్యక్తిని మళ్లీ కొన్నేళ్ల తర్వాత కలిసినా పేరు పెట్టి పిలిచేవాడు. అది అవతలి వ్యక్తికి ఎంతో గౌరవాన్ని ఇస్తుంది. మనం చాలాసార్లు నాకు పేర్లు గుర్తుండవు అని సాకులు చెబుతాం, కాని ప్రయత్నిస్తే సాధ్యమే. ఎవరినైనా కలిసినప్పుడు వారి పేరును 2-3 సార్లు పలకండి. అది మీ మనసులో రిజిస్టర్ అవుతుంది. మంచి శ్రోతగా ఉండండి. Be a good listener. చాలామంది తాము బాగా మాట్లాడితేనే జనం ఇష్టపడతారు అనుకుంటారు. కానీ నిజానికి జనం తమ మాటలు వినేవారినే ఎక్కువ ఇష్టపడతారు. ఎవరైనా తమ బాధను లేదా తమ విజయాలను చెబుతున్నప్పుడు మధ్యలో అడ్డుపడకుండా, ఫోన్ చూడకుండా కళ్లల్లోకి చూస్తూ వినండి. అవునా, నిజమా, తర్వాత ఏమైంది అని చిన్న చిన్న ప్రశ్నలు అడగండి. ఇది వారికి ఎంతో తృప్తినిస్తుంది. ఇతరుల ఆసక్తుల గురించి మాట్లాడండి. Talk in terms of the other person's interests. మీకు ఫిషింగ్, చేపలు పట్టడం ఇష్టమనుకోండి. మీరు చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు గాలానికి మీకు ఇష్టమని స్ట్రాబెర్రీలను గుచ్చరు కదా, చేపలకు ఇష్టమైన వానపాములను గుచ్చుతారు. మనుషుల విషయంలో కూడా అంతే. మీకు ఇష్టమైన క్రికెట్ గురించి, పక్కవాడికి ఇష్టమైన సినిమాల గురించి మాట్లాడితే కుదరదు. అవతలి వ్యక్తికి ఏమిష్టమో తెలుసుకుని దాని గురించి మాట్లాడండి. అప్పుడు వారు ఉత్సాహంగా మాట్లాడతారు, మిమ్మల్ని తమ వాడిగా భావిస్తారు. అవతలి వ్యక్తికి గుర్తింపు ఇవ్వండి. Make the other person feel important and do it sincerely. ప్రతి మనిషికి నేను ముఖ్యమైన వాడిని అని అనిపించుకోవాలని ఉంటుంది. ఒక వెయిటర్తో, ఒక ఆఫీస్ బాయ్తో లేదా ఒక క్లర్క్తో మాట్లాడేటప్పుడు వారిని ఒక యంత్రంలా కాకుండా మనిషిలా గౌరవించండి. మీ సర్వీస్ బాగుంది, మీ హెయిర్ స్టైల్ బాగుంది అని చిన్న కామెంట్ చేయండి. అది వారి రోజును ఆనందమయం చేస్తుంది. మూడవ భాగం, మీ ఆలోచనా విధానానికి ఇతరులను ఒప్పించడం ఎలా? How to win people to your way of thinking. జీవితంలో, వ్యాపారంలో మనం ఇతరులను ఒప్పించాల్సి వస్తుంది. దానికి 12 సూత్రాలు ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్యమైనవి చూద్దాం. వాదనలో గెలవడానికి ఏకైక మార్గం దాన్ని నివారించడమే. The only way to get the best of an argument is to avoid it. 10 సార్లు వాదిస్తే 9 సార్లు ఫలితం ఏముంటుంది? ఎవరికి వారు తాము పట్టుకున్న కుందేలుకే 3 కాళ్లనుకుంటారు. ఒకవేళ మీరు వాదనలో గెలిచినా మీరు ఓడిపోయినట్టే. ఎందుకంటే మీరు మీ తెలివితేటలతో అవతలి వ్యక్తిని ఓడించి వారిని తక్కువ చేసినప్పుడు వారి ఆత్మగౌరవం దెబ్బతింటుంది. వారు మిమ్మల్ని ఇష్టపడరు.
A man convinced against his will is of the same opinion still. బలవంతంగా ఒప్పించబడినవాడు లోపల తన పాత అభిప్రాయాన్నే కలిగి ఉంటాడు. కాబట్టి వాదన వద్దు, చర్చ ముద్దు. ఎప్పుడూ నువ్వు తప్పు అని చెప్పకండి. Never say you're wrong. ఇది డైరెక్ట్గా అవతలివారి తెలివితేటల మీద దాడి చేయడమే. దానికి బదులుగా నా ఉద్దేశం వేరుగా ఉండొచ్చు, నేను తప్పుగా ఆలోచిస్తుండవచ్చు, ఒకసారి సరిచూసుకుందాం అని నెమ్మదిగా చెప్పండి. నేను తప్పు అయి ఉండవచ్చు అని అనడం వల్ల గొడవలు ఆగిపోతాయి, చర్చలు మొదలవుతాయి. మీది తప్పు అయితే వెంటనే ఒప్పుకోండి. If you are wrong, admit it quickly and emphatically. Police మిమ్మల్ని హెల్మెట్ లేదని ఆపాడనుకోండి. మీరు వాదించడం మొదలుపెడితే అతను ఫైన్ వేస్తాడు. అదే మీరు సారీ సార్, నాదే తప్పు, నేను చూసుకోలేదు, మీరు ఏ శిక్ష వేసినా ఓకే అని ముందే లొంగిపోతే అతను జాలి చూపించే అవకాశం ఉంది. మీ తప్పును మీరే ఒప్పుకుంటే పక్కవాడికి మీ మీద దాడి చేసే ఛాన్స్ ఉండదు. పైగా మీ నిజాయితీని మెచ్చుకుంటారు. స్నేహపూర్వకంగా మొదలుపెట్టండి. Begin in a friendly way. ఒక గ్యాలన్ విషం కంటే ఒక చుక్క తేనె ఎక్కువ ఈగలను ఆకర్షిస్తుంది. ఎవరితోనైనా కఠినమైన విషయం మాట్లాడాల్సి వచ్చినా ముందు స్నేహపూర్వకంగా మృదువుగా మాట కలపండి. కోపంతో అరిస్తే అవతలివాళ్లు చెవులు మూసుకుంటారు. Socrates secret: Get the other person saying yes yes immediately. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఇద్దరికీ ఏకాభిప్రాయం ఉన్న విషయాలతో మొదలుపెట్టండి. అవతలి వ్యక్తి చేత అవును అవును అనిపించేలా ప్రశ్నలు అడగండి. ఒక్కసారి మనిషి నో అని అంటే అతని మొత్తం శరీరం, నాడీ వ్యవస్థ తిరస్కరించడానికి సిద్ధమైపోతాయి. అదే ఎస్ మూడ్లో ఉంటే మీరు చెప్పే అసలు విషయానికి కూడా ఒప్పుకునే అవకాశం పెరుగుతుంది. మాట్లాడే అవకాశం ఇతరులకివ్వండి. Let the other person do a great deal of the talking. ముఖ్యంగా సేల్స్లో, ఇంటర్వ్యూలలో ఇది ముఖ్యం. మీ గొప్పలు చెప్పుకోవడం కన్నా వారి అవసరాలు, వారి సమస్యలు వారినే చెప్పనివ్వండి. వారు ఎంత ఎక్కువ మాట్లాడితే వారికి మీ మీద అంత నమ్మకం కలుగుతుంది. ఆ ఐడియా వారిదే అనిపించేలా చేయండి. Let the other person feel that the idea is his or hers. ఎవరికైనా బలవంతంగా ఒక పని అప్పగిస్తే వారికి నచ్చదు. అదే దీని గురించి మీ సలహా ఏంటి అని అడిగి వారు చెప్పిన దాంట్లో నుంచి మీ పనిని చేయించుకుంటే ఇది నా ఐడియా అని వారు ఓన్ చేసుకుంటారు. అప్పుడు ఆ పనిని ఇంకా బాగా చేస్తారు. ఇతరుల కోణంలోంచి చూడండి. Try honestly to see things from the other person's point of view. ఎవరైనా ఒక పని చేస్తున్నారంటే దానికి వారికి ఒక బలమైన కారణం ఉంటుంది. నేనే గనక వారి స్థానంలో ఉంటే ఏం చేసేవాడిని అని ఒక్క క్షణం ఆలోచించండి. ఇది మనుషుల మధ్య ఉండే టెన్షన్ని తగ్గిస్తుంది. నాలుగవ భాగం, నాయకత్వం. ఇతరులను మార్చడం ఎలా? Be a leader: how to change people without giving offence. మనం ఒక లీడర్గా లేదా తల్లిదండ్రులుగా ఇతరుల తప్పులను సరిదిద్దాల్సి వస్తుంది. అది నొప్పి కలిగించకుండా ఎలా చెయ్యాలో కార్నెగీ చెబుతారు. ప్రశంసతో మొదలుపెట్టండి.
Begin with praise and honest appreciation. ఒక బార్బర్ గడ్డం గీసే ముందు ముఖానికి సబ్బు రాస్తాడు, ఎందుకంటే బ్లేడు తగిలినప్పుడు నొప్పి తెలియకూడదని. అలాగే మీరు ఎవరినైనా విమర్శించే ముందు వారు చేసిన మంచి పనులను మెచ్చుకుని ఆ తరువాత నెమ్మదిగా లోపాన్ని చెప్పండి. నువ్వు చాలా బాగా పనిచేస్తున్నావు, కాని ఈ చిన్న విషయం ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పడం మంచి పద్ధతి. తప్పులను పరోక్షంగా ఎత్తి చూపండి. Call attention to people's mistakes indirectly. నువ్వు చేసింది తప్పు అని వేలుపెట్టి చూపకుండా ఉదాహరణల ద్వారా లేదా పరోక్షంగా చెప్పడం వల్ల వారిని నొప్పించకుండా సరిదిద్దవచ్చు. ముందు మీ తప్పులు చెప్పండి. Talk about your own mistakes first. నేను నీ వయసులో ఉన్నప్పుడు నీకన్నా ఎక్కువ తప్పులు చేశాను అని చెప్పి ఆ తరువాత వారి తప్పును సవరిస్తే వారికి అది విమర్శలా అనిపించదు, ఒక సలహాలా అనిపిస్తుంది. ప్రశ్నలు అడగండి, ఆజ్ఞలు ఇవ్వకండి. Ask questions instead of giving orders. ఇది చెయ్యి అని ఆర్డర్ వేస్తే ఎవరికీ నచ్చదు. మనం ఇలా చేస్తే ఎలా ఉంటుంది, దీనివల్ల మనకు ఉపయోగం ఉంటుందా అని అడిగితే వారు కూడా ఆలోచించి సహకరిస్తారు. వారి పరువును కాపాడండి. Let the other person save face. నలుగురిలో ఒకరిని తిట్టడం, అవమానించడం ఎప్పుడూ చేయకూడదు. తప్పు చేసినా సరే వారిని పిలిచి ప్రైవేటుగా మాట్లాడండి. వారి ఆత్మగౌరవాన్ని కాపాడండి. అప్పుడు వారు మీకు జీవితాంతం రుణపడి ఉంటారు. చిన్న అభివృద్ధిని కూడా మెచ్చుకోండి. Praise the slightest improvement. పిల్లల విషయంలో ఇది చాలా బాగా పనిచేస్తుంది. వారు చిన్న మంచి పని చేసినా దాన్ని గమనించి మెచ్చుకోండి. నువ్వు మారావు, నువ్వు ఎదుగుతున్నావు అని వారికి గుర్తు చేయండి. ఆ ప్రశంస వారిని మరింత బాగా ప్రవర్తించేలా చేస్తుంది. వారికి ఒక మంచి పేరును ఆపాదించండి. Give the other person a fine reputation to live up to. ఒక సోమరిపోతు ఉద్యోగి ఉన్నాడు అనుకోండి. అతన్ని తిట్టే బదులు నువ్వు చాలా టాలెంటెడ్, నిన్ను చూసి అందరూ నేర్చుకోవాలి అని ఒక బాధ్యతను, ఒక మంచి పేరును అతనికి ఇవ్వండి. ఆ పేరును నిలబెట్టుకోవడం కోసమైనా అతను కష్టపడి పనిచేస్తాడు. ముగింపు, కన్క్లూజన్. మిత్రులారా, ఈ పుస్తకంలో చెప్పిన విషయాలు కేవలం టెక్నిక్స్ కాదు. ఇవి మన జీవన విధానంలో భాగం కావాలి. ఇతరులను గౌరవించడం, వారిని అర్థం చేసుకోవడం, వారిలో స్ఫూర్తిని నింపడం, ఇవే నిజమైన విజయానికి సోపానాలు. dale కార్నెగీ చెప్పినట్టు, మీరు తేనెను సేకరించాలనుకుంటే తేనె తుట్టెను తన్నకండి. అంటే మనుషుల నుంచి మంచిని ఆశించినప్పుడు వారిని విమర్శించకండి. ఈ సూత్రాలను ఒక్కరోజులో పాటించడం కష్టం కావచ్చు, కాని ప్రతిరోజూ ఒక్కో సూత్రాన్ని ప్రయత్నించండి. ఉదాహరణకు, ఈ రోజు ఎవరినీ విమర్శించకుండా గడపండి. రేపు కనీసం ఇద్దరిని మనస్ఫూర్తిగా మెచ్చుకోండి. ఎల్లుండి అందరితో చిరునవ్వుతో మాట్లాడండి. మెల్లగా మీ చుట్టూ ఉన్న ప్రపంచం మారడం మీరు గమనిస్తారు. మీ శత్రువులు మిత్రులుగా మారుతారు.
మీ మిత్రులు మీకు ఆప్తులుగా మారుతారు. మీ ఆఫీసులో, మీ ఇంట్లో ప్రశాంతత, ఆనందం వెల్లివిరుస్తాయి. జీవితమంటే కేవలం గెలవడం మాత్రమే కాదు, అందరినీ గెలిపించడం. మనుషుల మనసులను గెలవడం కన్నా పెద్ద విజయం ఇంకేముంటుంది? ఈ How to Win Friends and Influence People పుస్తకం మీకు ఆ దిశగా ఒక వెలుగును చూపిస్తుందని ఆశిస్తున్నాను. ఈ వివరణాత్మక సమ్మరీ మీకు నచ్చితే, ఇది మీ జీవితానికి ఉపయోగపడుతుందని మీరు భావిస్తే, దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి, మీ మిత్రులకు, ముఖ్యంగా మనుష్య సంబంధాల్లో ఇబ్బంది పడుతున్న వారికి దీన్ని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన పుస్తక విశ్లేషణల కోసం మన telugu books summary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఇంతసేపు విన్నందుకు పేరు పేరునా ధన్యవాదాలు. మరొక మంచి పుస్తకంతో, మరొక కొత్త ఆలోచనతో త్వరలో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు అందరినీ ప్రేమిద్దాం, అందరినీ గెలుద్దాం.